నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. సమాన పనికి, సమాన పనికి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. లేబర్ కోడ్లను వెంటనే. లేబర్ కోడ్లను వెంటనే. సమాన పనికి సమాన పనికి సమాన పనికి.
కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ ప్రభుత్వం, కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే పునరుద్ధరించాలి. కార్మిక చట్టాలను అమలు జరపాలి. 29 కార్మిక చట్టాలను
అమలు.
కార్మికులకు పట్ల ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పును అమలు జరపాలి. కార్మికులకు కనీస వేతనం, కార్మికులకు కనీస వేతనం పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను.
ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. రద్దు చేసిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
మొన్న భూమనతోనే వాయిస్ ఇప్పించి
ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక కోడ్లని రద్దు చేయాలని కార్మిక వర్గం దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను అమలు జరపాలని, అట్లాగే కార్మికుల పట్ల ఏదైతే గతంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి కార్మికులందరినీ ప్రభుత్వం పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని అమలు జరపాలని డిమాండ్ తోటి ఈ నిరసన వ్యక్తం చేయటం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కార్మిక వర్గం యొక్క సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ఈ డిమాండ్లని పరిష్కరించని ఎడల రాబోయే కాలంలో జూలై 9న దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం కోట్లాది మంది ఈ ప్రభుత్వం మెడలు వంచటానికి దేశవ్యాప్త సమ్మెకు నిర్ణయించటం జరిగింది. కావున ప్రభుత్వం ఆ స్థితికి రాకుండా ఉండాలంటే వెంటనే కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలను అమలు జరపాలా, ప్రైవేటీకరణ విధానాలను విడనాడాలా, కనీస వేతనం 26,000 నిర్ణయించాలా, కనీస పెన్షను 9,000 నిర్ణయించాలా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని హెచ్చరిస్తాం.
భారతదేశంలో 105 సంవత్సరాలుగా కార్మిక వర్గం భారత అదే రకంగా బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ యథావిధిగా అమలు చేయాలని కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున పిలుపునిస్తూ ఉన్నాం. 44 రకాల కార్మిక చట్టాల్ని కార్మికులు పోరాడి సాధించుకుంటే 29 కార్మికులకు ప్రధానమైనటువంటివి గుండెకాయ లాంటి 29 చట్టాల్ని రద్దు చేసి యజమానులకు అనుకూలంగా 4 కోడ్లను తీసుకొచ్చి వాటిని అమలు చేసేటటువంటి ప్రయత్నం ఇవాళ ఈ దేశ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. వాటిని ఉపసంహరించుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 29 చట్టాలని యథాతథంగా అమలు చేయాలని, కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలకు పెంచాలని, కనీస పెన్షన్ 9,000 రూపాయలని పెంచి అమలు చేయాలని, అదే రకంగా ఇవాళ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా పారిశ్రామిక వివాదాల చట్టాన్ని కొనసాగించాలని, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ను కూడా కొనసాగించాలని తదితర డిమాండ్లతోని ఇవాళ పెరిగినటువంటి ధరల్ని తగ్గించి పెరిగిన ధరలకు అనుకూలంగా కార్మికుల వేతనాలు పెంచాలనేటువంటి తదితర డిమాండ్లతోని ఇవాళ నిరసన కార్యక్రమాలకి కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు నుండి జూలై 8 వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. జూలై 8 వరకు గనక మోడీ ప్రభుత్వంలో మార్పు వచ్చి ఈ తాను చేసినటువంటి 4 కోట్లను రద్దు చేసుకోకపోతే గనక జూలై 9వ తేదీ నాడు దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు రోడ్ల మీదకి వచ్చి మోడీ మెడల్ వంచడానికి సిద్ధమవుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం ఆయన మొండి పద్ధతిని విడనాడి కార్మిక చట్టాలను 29 చట్టాలని యథాతథంగా కొనసాగించాలని ఈ సందర్భంగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను 4 కోడ్లుగా తీసుకొచ్చింది. వీటిని వెంటనే ఉపసంహరించాలని, రద్దు చేయాలని, అదేవిధంగా కార్మిక వర్గం రిటైర్మెంట్ తర్వాత కనీస పెన్షన్ 9,000కు పెంచాలని, అదేవిధంగా కనీస వేతనం 26,000కు పెంచి నిర్ణయించి అమలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలనేటటువంటి డిమాండ్తో ఇవాళ కార్మిక వర్గం అంతా కూడా మే 20 తారీఖున బంద్కు సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చింది. కానీ దేశంలో ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణం వల్ల, రెండు దేశాల మధ్య యుద్ధం, ఉద్రిక్త వాతావరణం వల్ల దీనిని జూలై 9వ తారీఖు వాయిదా వేయడం జరిగింది. ఈ జూలై 9 తారీఖు లోపుగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఈ చట్టాలను ఉపసంహరించాలి, మిగతా డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి కార్మిక సంఘాల తరపున టీయూసీఐ రాష్ట్ర కమిటీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కార్మిక వర్గం ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేపట్టింది. ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని కాలరాచే విధంగా 4 లేబర్ కోడ్లని రద్దు చేసేటటువంటి 4 లేబర్ కోడ్లని తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం, భారత కార్మిక వర్గం పోరాటానికి దిగింది. ఈ ప్రభుత్వము కార్మిక వర్గానికి వ్యతిరేకంగా శ్రామిక వర్గాన్ని అణిచివేయాలనే ఉద్దేశంతో ఇవాళ రకరకాల ఉద్రిక్తతలను తీసుకొస్తున్నది. అది ఒక హిందూ మతం పేరుతోనేమి సరిహద్దుల్లో యుద్ధ వాతావరణాన్ని తీసుకొని రావడం ఏంటి, ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ప్రజల యొక్క హక్కులని, కనీస హక్కులని, మాట్లాడే హక్కును సైతం కాలరాచి వేసే విధంగా ప్రయత్నాలు సాగిస్తున్నది. ఎలాంటి కుటిల ఎత్తుగడలకు పాల్పడ్డప్పటికి కూడా, ఎలాంటి కుట్రలకు పాల్పడ్డప్పటికి కూడా ఈ దేశంలో రెండే రెండు వర్గాలు, ఒకటి సంపద సృష్టించే వర్గం, రెండవది సంపద పైన కూసుండి తినే వర్గం. సంపద పైన కూసుండి తినే వర్గం వైపు ఈ సర్కారు ఉన్నది, సంపద సృష్టించే వర్గం వైపు కార్మిక సంఘాలు ఉన్నాయి. కాబట్టి కార్మిక సంఘాలదే విజయం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మెడలు వంచి హక్కును సాధించుకున్న కార్మిక వర్గం ఈ పనికి మాలిన బీజేపీ ప్రభుత్వాన్ని కూలదోయడం ఎంతసేపు కాదు, మీరు ఏవో ఉద్రిక్తతలు సృష్టించి కార్మిక వర్గం మధ్య ధర్మం పేరుతో విభజనలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. సరిహద్దుల్లో కానీ అక్కడక్కడ ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. వీటన్నిటి మానుకోండి, కార్మిక వర్గాన్ని పట్టించుకోండి, వాళ్ళ హక్కుల్ని ఇవ్వండి. ఇవ్వకపోతే మీకు వ్యతిరేకంగా ఏదో ఒక రోజు ఉద్యమిస్తారు. ఇతర ప్రభుత్వాలు ఎట్లయితే పారిపోయాయో అలాంటి గతే మీకు పడుతుందని చెప్పేసి మేము భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTUగా హెచ్చరిస్తున్నాం. కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కూడా మేము హెచ్చరిస్తున్నాం.